Right sir, ఇక జియోపొలిటికల్ అంశాల విషయానికి వస్తే చైనా భారత్లపై ట్రంప్ విధించిన టారిఫ్ల విషయం మీద పుతిన్ అభ్యంతరం వ్యక్తం చేశారు సార్. భారత్ చైనాలనే బెదిరిస్తారా, శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలతో వ్యవహరించే తీరు అది కాదు అంటూ ఆయన కామెంట్ చేసిన పరిస్థితి సార్. ఇది విక్టరీ డే పెరేడ్ సందర్భంగా చైనాలోనే ఈ వ్యాఖ్యలు చేశారు. సో పుతిన్ ట్రంప్ తీరు మీద పుతిన్ చేసిన వ్యాఖ్యల మీద మీ కామెంట్?
అంటే మరి ట్రంప్ నిజంగా కూడా భారత్ చైనాను బెదిరిస్తున్నాడు, రష్యాను బెదిరిస్తున్నాడు, అందరినీ బెదిరిస్తున్నాడు కదా.
Yes
సో అందువల్ల ఒక రకంగా సాలిడారిటీని పుటిన్. సో ఇందులో మీరు గమనించండి, ట్రంప్ టారిఫ్ల వల్ల జియో పొలిటికల్ ల్యాండ్స్కేపే చేంజ్ అవుతుంది. ట్రంప్ అనుకున్నాడు తన ఆధిపత్యాన్ని పెంచుకోవడానికి ఇది ఒక సాధనం అనుకున్నాడు, కానీ ఆధిపత్యానికి సవాల్ కూడా పెరుగుతుంది.
yes
ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, Newton's third law of motion, to every action there is an equal and opposite reaction అని. కొన్నిసార్లు మోర్ రియాక్షన్ కూడా ఉంటుంది. సో అందువల్ల మీకు ట్రంప్ అనుకున్నంత సులభం కాదు ప్రపంచం. ఇది మల్టీపోలార్ వరల్డ్. సో అందువల్ల ట్రంప్ ఇండియాపై దాడి చేస్తే చైనాపై దాడి ఎప్పుడో ఆపేశాడు అనుకోండి, చైనాపై తోకముడిచాడు యాక్చువల్గా, ఇండియా పైన అటాక్ చేస్తున్నాడు. కానీ ఇండియాను ఐసోలేట్ చేయడం సాధ్యమయ్యే పని కాదు. అర్థం కావాల్సిన ట్రంప్ ఏంటంటే ఇప్పటి వరకు ఉన్న జియో పాలిటిక్స్ను కాస్త అమెరికా అనుకూల జియో పాలిటిక్స్ను కూడా ఇది మార్చేస్తుంది. ఒకప్పుడు మీకు ఇండో పసిఫిక్ ప్రాంతం అంటారు దీన్ని, అంటే ఇండియా చైనా ఈ ప్రాంతాన్ని ఏషియా పసిఫిక్ అనేవారు. ఇప్పుడు దాన్ని ఇండో పసిఫిక్గా పేరు మార్చారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా ఆధిపత్యాన్ని కంటైన్ చేయడానికి అమెరికాకు ఇండియా రూపంలో ఒక మిత్రదేశం ఉండేది, అందుకే మనం క్వాడ్లో భాగస్వామి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, జపాన్, సౌత్ కొరియా లాంటి అమెరికా మిత్రదేశాలే అమెరికాను ప్రశ్నిస్తున్నాయి. ఇండియా తన చిరకాల ప్రత్యర్థి శత్రువైన చైనాతో దగ్గరవుతుంది. మీకు ఇండియా చైనా సంబంధాలు పోస్ట్ ట్రంప్ పీరియడ్లో చూస్తే గుణాత్మకమైన మార్పు వైపుగా ప్రయాణం చేస్తుంది, క్వాలిటేటివ్ చేంజ్. సో అందువల్ల ట్రంప్కు మోడీ, జిన్పింగ్, పుటిన్ ఒకే వేదిక మీద కనబడితే గుండె జారి గల్లంత అయిపోయింది ట్రంప్కు. ఎందుకంటే ఇండియా, చైనా, రష్యా కలిస్తే వరల్డ్ జియో పాలిటిక్సే కాదు, జియో ఎకనామిక్స్ కూడా మారిపోతుంది. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశాలు ఇవి. సో అందువల్ల మిలిటరీగా కానీ, ఎకనామిక్గా కానీ, పాపులేషన్ రీత్యా కానీ ఇక ఆ పరిస్థితి ఉంటే చాలా చిన్న చిన్న దేశాలు కూడా బలమైన దేశాలుగా మారిపోతాయి. ఎందుకంటే ఆటోమేటిక్గా భయం, ధైర్యం వస్తుంది ఇండియా, చైనా, రష్యా. మీరు గమనించండి, నార్త్ కొరియా అఫ్కోర్స్ ట్రంప్ కిమ్తో కరచాలనం చేయొచ్చు, అవన్నీ చేయొచ్చు. కానీ అమెరికా కొన్ని దశాబ్దాలుగా కొన్ని కంట్రీస్ను రోగ్ నేషన్స్గా ప్రకటించి అక్కడ రెజీమ్ చేంజ్, అక్కడ ప్రభుత్వాన్ని కూడా మేము మారుస్తాం, అనే మాట చెప్తూ ఉండేది. అందులో ఇరాన్తో పాటు నార్త్ కొరియా కూడా rogue nations. American foreign policy డిక్షనరీలో వీటిని రోగ్ నేషన్స్ అంటారు. ఇందులో రెజీమ్ చేంజ్ అనేది కూడా వాళ్ళ ఫారిన్ పాలసీ డిక్షనరీలో ఒక పదం. అలాంటి నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జిన్పింగ్ కలిసి నడిచారు. సో అందువల్ల ఇవాళ నార్త్ కొరియాను ఇప్పటికే నార్త్ కొరియా అణుబాంబులు సామర్థ్యాన్ని చేసుకోవడం వల్ల అమెరికా ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు పక్కన జిన్పింగ్ కూడా ఉంటే నార్త్ కొరియా కిమ్ను ట్రంప్ ముట్టుకోగలడు? అసలు టచ్ కూడా చేయలేడు పక్కన జిన్పింగ్ ఉంటే. అలాగే చైనా రష్యా బంధం ఒకప్పుడు కోల్డ్ వార్ పీరియడ్లో అమెరికా ఉపయోగించుకున్నది అదే. చైనా రష్యాల మధ్య విభేదాలను అమెరికా ఉపయోగించుకుంది. దాన్నే కిసింజర్ డిప్లొమసీ అంటారు ఫారిన్ పాలసీలో. అప్పుడు ఫారిన్ పాలసీ చూసినటువంటి హెన్రీ కిసింజర్ అమెరికా అధ్యక్షుడిగా నిక్సన్ ఉన్న టైంలో ఎర్లీ 70స్లో సోవియట్ యూనియన్కు అమెరికాకు మధ్య పోటీగా కోల్డ్ వార్ ఉన్న పీరియడ్లో కిసింజర్ డిప్లొమసీలో భాగంగా చైనాను సన్నిహితమై సోవియట్ యూనియన్ ఎదుర్కోవాలని అమెరికా ఎత్తుగడేసింది. దాని పర్యవసనంగానే అమెరికన్ మార్కెట్లోకి చైనా పెద్ద ఎత్తున ఎంటర్ కాగలిగింది. అదే సమయంలో చైనాకు డెంగ్ జియావోపింగ్ ప్రెసిడెంట్ అయి రిఫార్మ్స్ మొదలుపెట్టి ఎకానమీ ఓపెన్ అప్ చేస్తే ఇవాళ పరిస్థితి ఏంటి? అమెరికాకు $450 బిలియన్ వస్తువులు చైనా ఎగుమతి చేస్తుంది. 45,000 కోట్ల డాలర్లను ఎగుమతి చేస్తుంది. అందువల్ల చైనా బలమైన దేశంగా ఎమర్జ్ అయింది ఈ కిసింజర్ డిప్లొమసీ అనంతరం. ఇప్పుడు ట్రంప్ ఆలోచన ఏంటంటే రష్యా చైనాతో కలిసి చైనాను ఐసోలేట్ చేయాలన్నది ట్రంప్ లక్ష్యం. అందుకే పుతిన్కు చాలా అనుకూలంగా మాట్లాడుతూ వచ్చాడు. రష్యాకు అనుకూలంగా యునైటెడ్ నేషన్స్లో ఓటు వేశాడు. రష్యాకు అనుకూలంగా తాను సపోర్ట్ చేస్తున్న ఉక్రెయిన్ను మోసం చేసే రీతిలో ఇవాళ ఒప్పందం కొరకు ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడు ట్రంప్? అమెరికా రష్యా కలిసి చైనాను ఐసోలేట్ చేయాలనేది ట్రంప్ లక్ష్యం. కానీ ఇప్పుడు ఏం జరుగుతోంది? ఇందుకు పూర్తి భిన్నంగా చూడండి మీరు, రష్యా చైనా కలుస్తుంది. నేను 3 ఉదాహరణలు చెప్పాను. ఇండియాను కలుపుకొని చైనాను కంటైన్ చేద్దామని క్వాడ్ నిర్మిస్తే మోడీ జిన్పింగ్లు ఒకే వేదిక పైన కనబడుతున్నారు. ఉత్తర కొరియా లాంటి రోగ్ నేషన్స్గా పిలువబడే నేషన్స్ను కంటైన్ చేయాలని చూస్తే కిమ్ వచ్చి జిన్పింగ్ పక్కన నడుస్తున్నాడు. హెన్రీ రివర్స్ కిసింజర్ డిప్లొమసీలో భాగంగా రష్యాను కూడా కలుపుకొని చైనాను ఐసోలేట్ చేద్దామనుకుంటే చైనా రష్యా కలుస్తుంది. అమెరికన్ సుప్రమసీ ద్వారా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్కు మోడీ జిన్పింగ్ పుటిన్లో గ్రూప్ ఫోటో మాగా లాబీని తలకిందులు చేస్తుంది. సో అందువల్ల ఇవన్నీ డెఫినెట్గా ట్రంప్కు అర్థం కావడం లేదు ఏ రకమైన పరిస్థితులు. మరి ఇది అంటే అటువైపు ఏమో రైవల్గా చూస్తే ఈ పరిణామాలు వస్తే, విత్ ఇన్ అమెరికా చూడండి, ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్ అనేది కోల్డ్ వార్లో ఒక defining partnership. Trans Atlantic partnership అంటే అమెరికా యూరోప్ కలిసి, అంటే మీకు ఇరాక్ వార్ చూడండి, అన్ని నాటో అలయన్స్ చూడండి, అమెరికా యూరోప్ కలిసింది. ఇవాళ అమెరికా యూరోప్ల మధ్య ఒక ట్రస్ట్ డెఫిసిట్ కొనసాగుతుంది. అమెరికా యూరోప్ను డిజోన్ చేసుకుంటుంది. యూరోపియన్ కంట్రీస్ లాంటి డెన్మార్క్ లాంటి దేశాలపైన మీ గ్రీన్లాండ్ మాకు అమ్మేయండి అని ఒత్తిడి చేస్తుంది. దాంతో ఇలా యూరోప్ సొంత న్యూక్లియర్ అంబ్రెల్లా కొరకు చూస్తున్నారు, సొంత డిఫెన్స్ కొరకు చూస్తున్నారు. సో ఇదంతా అంటే ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్లో బీటలు వాడుతున్నాయి. అమెరికా మిత్ర దేశాలైన కెనడా, జపాన్, సౌత్ కొరియా ఈ దేశాలకు కూడా ట్రంప్ పైన తీవ్రంగా విమర్శిస్తున్నాయి. సౌత్ కొరియా ప్రెసిడెంట్ వచ్చి చైనాలో పర్యటించారు. సో అందువల్ల చైనాకు జపాన్కు పడదు, కానీ జపాన్ చైనాలు దగ్గర అవుతున్నాయి. ఈ జియో పొలిటికల్ ల్యాండ్స్కేప్ను కంప్లీట్గా అమెరికా అధ్యక్షుడు మారుస్తున్నాడు. అంటే అది మరి అమెరికాకి ఎలా లాభమో, అది America make America great again ఎలా సాధ్యమవుతుందో ఇప్పటికి కూడా ట్రంప్కి అర్థం కావడం లేదు.